Hi, welcome back to Keerthi's kitchen. ఈరోజు ఎంతో టేస్టీగా beetroot బైట్స్ చూపిస్తానండి. చాలా టేస్టీగా ఉంటాయి అండ్ సింపుల్గా కూడా అయిపోతుంది. ఎవరైనా గెస్ట్ వచ్చినా, పిల్లలు అడిగినా ఏం చేయాలి ఏం చేయాలి అని ఆలోచించకుండా ఇలా సింపుల్గా చేసేద్దాం, వచ్చేయండి. ముందుగా అర కప్పు beetroot తురుముని తీసుకోండి. అందులో టూ టేబుల్ స్పూన్ పాలు యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకొని వడగట్టేసుకోండి. చేతితో బాగా ప్రెస్ చేసి beetroot తురుముని మొత్తం తీసేసి పక్కన పడేసుకోండి. ఆ మిల్క్ని మాత్రం పక్కన పెట్టి అలాగే ఉంచేసుకోండి. ఆ తర్వాత ఒక హాఫ్ లీటర్ పాలు తీసుకొని ఒక ప్యాన్లో హాఫ్ లీటర్ పాలు తీసుకోండి. అందులో అరకప్పు షుగరు, అరకప్పు కార్న్ఫ్లోర్ యాడ్ చేసుకోండి. బాగా మిక్స్ చేసుకోండి, ఉండలేమి లేకుండా, గడ్డలు అనేవి ఉండొద్దండి అసలే. బాగా కలుపుకుంటూ మిక్స్ చేసుకొని ఇప్పుడు ఆ ప్యాన్ని స్టవ్ ఆన్ చేసి పొయ్యి మీద పెట్టుకొని బాగా బాయిల్ చేసుకోండి. స్లిమ్లో పెట్టి బాయిల్ చేసుకోండి దగ్గరుండి. ఇలా గడ్డలు కడుతూ ఉన్నప్పుడు మనం beetroot మిక్స్ రెడీ చేసి పెట్టుకున్నాం కదా, అది ఇందులో యాడ్ చేసుకొని స్లిమ్లో పెట్టి బాగా కలుపుకోండి. అడగంటిపోతుంది, దగ్గరుండి స్లిమ్లో పెట్టి బాగా మిక్స్ చేసుకోండి. ఇలా దగ్గర గట్టిగా పడుతున్నప్పుడు, ప్యాన్ నుంచి సపరేట్ అవుతున్నప్పుడు ఒక గిన్నెలో గీ కానీ ఆయిల్ కానీ అప్లై చేసుకొని ఆ గిన్నెలోకి మొత్తం ఇది ట్రాన్స్ఫర్ చేసుకొని ఈవెన్గా స్ప్రెడ్ చేసేసేయండి. ఇలా వీడియోలో చూపిస్తున్నాను కదా, అలా స్ప్రెడ్ చేసేసి ఒక అరగంట పాటు పక్కన పెట్టేసేయండి. దాని మీద మూత ఏమి పెట్టొద్దు, అలాగే పక్కన పెట్టేస్తే అరగంట లోపు అది సెట్ అయిపోతుందండి. ఆ తర్వాత అరగంట అయిపోయిన తర్వాత ఒక ప్లేట్ తీసుకొని ఇలా బ్యాక్ సైడ్ పెట్టి టర్న్ చేసేస్తే ఈజీగా ఊడొచ్చేస్తుందండి. ఒక టూ టైమ్స్ ట్యాప్ చేయగానే ఊడొచ్చేస్తుంది. చాలా జెల్లీ లాగా భలే ఉంది కదా. ఇప్పుడు దీన్ని పీసెస్ పీసెస్ లాగా కట్ చేసుకొని వీడియోలో చూపిస్తున్నాను కదా, స్లోగా కట్ చేసుకోండి. ఇలా పీసెస్ పీసెస్ లాగా కట్ చేసుకొని పాలపొడి ఉంటుంది కదండి, అదొక గిన్నెలోకి వేసుకొని ఆ పాలపొడిలో ముంచి ఇలా డిప్ చేసేసి తీసుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. ట్రస్ట్ మీ, ఒక్కసారి నన్ను నమ్మి ఇలా ట్రై చేయండి. మీ పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఎవరైనా రిలేటివ్స్ వచ్చినా ఏం చేయాలని ఆలోచించకుండా ఇలా ఈజీగా చేసి పెట్టండి. చాలా సాఫ్ట్గా జెల్లీ లాగా భలే ఉంటాయండి. అలాగే లైక్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్యామిలీ అండ్ రిలేటివ్స్, మీ ఫ్రెండ్స్కి కూడా ఈ వీడియో షేర్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. Thanks for watching. Bye. Have a nice day.